మన సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా చేయడం జరిగింది. ఈడ ఆలేరు దగ్గర రేణికుంటలో గొర్రెలు చనిపోతే తలా 1000, 500 జమ చేసుకొని ఒక 50,000 రూపాయలు నేను ఇచ్చి వచ్చిన తెల్లారే మళ్ళీ ఇదే ఏకమలేషు ఇదే కుర్మ సంఘం పోయి 1,00,000 రూపాయలు ఇచ్చి రావడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే మన సాయశక్తుల మనం చేసినాం కానీ వేరే వాళ్ళతో కూడా చేపించగలిగినాం. ఇవాళ గొర్రెలు చచ్చిపోయినాయంటే, ఇవాళ కుర్మలకు ఏడన్నా అన్యాయం జరిగిందంటే, కుర్మ సంఘం దిగిపోయి ఆడ కలుస్తుందంటే వాళ్ళకి నేర్పింది ఈ చిన్న వయసున్న కుర్మ యువ చైతన్య సమితి అనే ఈ సభ సందర్భంగా తెలియజేస్తున్నా. అనేక మంది మన కుర్మ బిడ్డలు ఆరోగ్యం బాగలేక యాక్సిడెంట్లు అయ్యి ఇంటి పెద్ద ఆగమైనప్పుడు KYCS 100 నుంచి 500, 1000 రూపాయలు జమ చేసుకొని ఎంతో కొంత భరోసా ఇచ్చి నా కులం నాకు అండగా ఉందని తెలిసే విధంగా చేసిన ఘనత KYCS అని తెలియజేస్తున్నాం. అదేవిధంగా పార్టీలకు కూడా ఇవాళ మన బీర్ల ఐలన్న ఎమ్మెల్యే అయిందంటే అవునన్నా కాదన్నా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా KYCS పాత్ర అమోఘమని మనం తెలియ తప్పదు. ఎందుకంటే ఎమ్మెల్యే కాకముందు బీర్ల ఐలన్నను ఇదే ఎగ్గె మల్లేష్ అన్న ఆయన వాళ్ళు బీర్ల ఐలయ్యట కుర్మ సంఘానికి ఆయన పరిచయమే లేడు, ఎన్నడూ సంఘం పెట్టి ఎక్కినోడు కాదు, ఇవాళ ఇంకో సంఘం పెట్టి మనల్ని ఆగం చేస్తుండని చెప్పిన ఎగ్గె మల్లేషు ఇవాళ మెడల మీద చేసుకొని దండ పట్టుకొని పోయే కాడికి వచ్చే విధంగా మన KYCS చేసింది. ఈరోజు గత 10-20 సంవత్సరాలుగా లేని మన కుర్మల గొంతుకను అసెంబ్లీకి తోలింది కూడా KYCS అని తెలియజేస్తున్నాం. సరే, ఇవాళ KYCS నుంచి పోయి అన్న కుర్మ సంఘంతో పనిచేసిన సంతోషం. సంఘం ఏదైనా కావచ్చు, మన కుర్మలకు న్యాయం జరిగితే చాలు అనుకుంటున్నాం. KYCS ఏ పార్టీకి కొమ్ము కాయకుండా, ఏ పార్టీకి తల వంచకుండా ఇప్పటి వరకు KYCS అధ్యక్షునిగా ఉన్న నేను మొన్న జాగృతిలో చేరిన కావడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఏ పార్టీకి అనుకూలం లేము, ఏ పార్టీ కండువ కప్పుకోలేదు. బీర్ల ఐలన్నకు టికెట్ ఇచ్చిందనే ఉద్దేశంతో అవుట్ రైట్గా KYCS అంతా కాంగ్రెస్కు సపోర్ట్ చేయడం జరిగింది. ఎవ్వరి స్వార్థం లేదు ఇలా, ఓన్లీ కుర్మ బిడ్డకు టికెట్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కాబట్టి మనం సపోర్ట్ చేయాలని రాష్ట్రం అంతా KYCS సైనికులు కాంగ్రెస్ సపోర్ట్ చేయడం జరిగింది. ఆ రోజు మనం ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ను బొందబెట్టాలి, కాంగ్రెస్ను గెలిపియాలి, కాంగ్రెస్ టికెట్ ఇచ్చిందని చెప్పినాం. ఆ తర్వాత మన కుర్మ బిడ్డ తులా ఉమక్క గారికి టికెట్ ఇచ్చి రిటర్న్ తీసుకుంటే దిష్టి బొమ్మలు దగ్ధం చేసినాం, బీజేపీని దగ్గర రానియొద్దని కూడా పిలుపునిచ్చినాం. అదేవిధంగా అదే తిట్టిన టీఆర్ఎస్కు ఓటేయాలని కూడా మన క్యామ మల్లేష్ అన్నకు ఎంపీ టికెట్ ఇస్తే, మన బిడ్డకు టికెట్ ఇచ్చినప్పుడు ఏ పార్టీ అయినా సరే మనకు టికెట్ ఇచ్చినప్పుడు మనం ఆదరించాలని బీఆర్ఎస్ తరఫున క్యామ మల్లేష్ అన్నకు టికెట్ ఇస్తే KYCS వెళ్ళి ప్రచారం చేసింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే కార్పొరేట్ ఎలక్షన్లో కూడా అనేక మంది మన చీర శ్రీకాంత్ అన్న బీజేపీ నుంచి ఉన్నా, బూరుగడ్డ నగేష్ అన్న బీఆర్ఎస్ నుంచి ఉన్నా, ఇంకా కొంతమంది బీజేపీ నుంచి తిరుపతి అన్న ఉన్నా, ఇట్లా ఏ పార్టీ నుంచి ఉన్నా కూడా KYCS వెళ్ళి ప్రచారం చేసి మన బిడ్డలు గెలిపించుకోవాలని చెప్పింది. ఈరోజు ఇప్పటి వరకు నేను ఏ పార్టీకి ఉండకుండా జాగృతిలో జాయిన్ కావడానికి కూడా ముఖ్య కారణం ఒకటి, నేను అధ్యక్ష పదవి ఇంతటితో చాలించుకోదలుచుకున్నా, ఇంకొకరికి ఇయ్యదలుచుకున్నా, అదొక కారణమైతే జాగృతి బీసీల కోసం కొట్లాడుతుందనే ఆలోచనతోని, అంతేకాకుండా మన కుర్మ బిడ్డలైన ఇద్దరికి, ఒకరికి షాద్నగర్ నుంచి ఇన్ఛార్జ్గా ప్రకటించడం జరిగింది, ఒకరిని ఉప్పల్ నుంచి ఇన్ఛార్జ్గా ప్రకటించడం జరిగింది. ఈ కుర్మలు ఎమ్మెల్యే స్థాయికి ఎదగడమే మన లక్ష్యం. వీళ్ళు ఎమ్మెల్యే గెలుపోవటం తర్వాత మన వ్యక్తి కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసే ఉద్దేశం ఉండాలి. రేపు రాబో రోజులలో ఇదే జాగృతిలో మా కవితక్క గారితో మాట్లాడి కుర్మ సంఘంతో ప్రెజర్ చేయించి కనీసం 10 మందిని ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఇప్పటి నుంచే ప్రకటించుకొని వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసే విధంగా ఆ జాగృతిలో నేను ఒత్తిడి తెస్తానని తెలియజేస్తూ, నేను ఈ పార్టీ గురించి మాట్లాడతలేను, కుర్మల గురించే. ఈరోజు అన్నగారు కాంగ్రెస్లో యాక్టివ్గా ఉన్నారు, మన ఎంఎంఐ అందరూ కూడా కాంగ్రెస్లో యాక్టివ్గా పనిచేస్తున్నారు. మనం చేయాల్సింది ఏంటంటే అన్ని పార్టీలలో ఉండాలి, కానీ మన ప్రాధాన్యత కూడా పెంచే విధంగా మన బిడ్డలకి ఏడా టికెట్ ఇస్తున్నారు ముందుగానే అనౌన్స్ చేస్తే వాళ్ళు గ్రౌండ్ వర్క్ చేసుకోగలుగుతారు. అందుకని మనం ప్రెజర్ చేస్తూ మిగతా పార్టీలతో కూడా మన కుర్మ జాతికి 10 మంది ఎమ్మెల్యేలను ఇప్పటి నుంచే ప్రకటించుకునే విధంగా నెక్స్ట్ ఆవిర్భావ సభ వరకు మన స్టేజ్ మీద ఇన్ఛార్జీలుగా ఒక్కొక్క పార్టీ నుంచి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలుగా మనం ఒక 50 మందిని కూర్చోబెట్టుకునే విధంగా రాబో అధ్యక్షులతో పాటు నేను పనిచేస్తానని తెలియజేస్తూ, ముఖ్యంగా సమయం లేదు, నేను చాలా చెప్పాలనుకున్నా. ముఖ్యంగా KYCS స్థాపించినప్పుడు ఏదైతే ఒక 30-40 మందితో స్టార్ట్ అయిందో మళ్ళీ అలా 30-40 మందితోనే మీటింగ్ పెట్టుకునే స్థితికి వచ్చిందంటే మనం ఎవరు అధైర్యపడొద్దు. సింహం ఒక అడుగు వెనకకేస్తుందంటే ముందుకు దునకడానికి అనే శాస్త్రం ఎట్లుంటుందో మనం తప్పకుండా ఈ మీటింగ్తో రివ్యూ పెట్టుకొని ఇవాళ వచ్చిన 50 మంది తలా 100 మందితోని కొత్త అధ్యక్షుని ఎన్నుకోగానే త్వరలో ఈ 2-3 నెలల్లో కొత్త అధ్యక్షుని ఎన్నుకొని ఒక పెద్ద మీటింగు ఏర్పాటు చేయాలని KYCS సైనికులందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని తొందరలో అంటే ఒక 2-3 రోజులనే డిజైన్ చేయడం వల్ల ఎక్కువ మందికి సమాచారం కూడా ఇవ్వలేకపోయినాం. ఈ వీడియో చూసిన మిత్రులు కూడా కొంతమంది అనుకుంటున్నచ్చు, ముఖ్యంగా హైదరాబాద్ పాలమూరు కుర్మ సంఘం KYCS స్థాపించినప్పటి నుంచి మనకెంతో సపోర్ట్ చేసింది. ఇవాళ హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్ పాలమూరు కుర్మ సంఘం తరపున పాలమూరు నుంచి గొర్రెలు రాష్ట్రం అంతా తిరుగుతుంటాయి. ఎక్కడ ఏ చిన్న ప్రమాదం జరిగినా వెంటనే KYCS సహకారం తీసుకొని ఎక్కడైనా వెంటనే మన కుర్మ బిడ్డలకు అన్యాయం జరిగిందంటే KYCS ముందుండే విధంగా మనకు పని చెప్తూ మనతో పని చేయించుకుంటూ కుర్మలకు లాభం జరిగే విధంగా చేస్తున్న హైదరాబాద్ పాలమూరు కుర్మ సంఘానికి కూడా ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, చాలామంది మన KYCS support చేసిర్రు, వాళ్ళందరినీ ఈరోజు ఆహ్వానించుకోలేకపోయినాం. కానీ త్వరలో ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసుకొని మిగతా పెద్దలందరినీ ఆహ్వానించుకుంటామని తెలియజేస్తూ, ముఖ్యంగా కార్యక్రమం ఏదన్నా కానీ పిలవంగానే వెంటనే వచ్చే మన పెద్దలు కౌడ పోచన్న గారికి ఈ సందర్భంగా KYCS తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. KYCSకి ఒక అడ్డా, ఒక అడ్రస్ కావాలంటే ముఖ్యంగా ఆ రోజు ఆఫీస్ ఇచ్చి KYCSను బలోపేతం చేయడానికి మన పోచన్న గారి పాత్ర ఎంతో ఉందని తెలియజేస్తూ, అంత మిత్రులు మన వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మ మహేందర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ముందుగా కురుమ.